ఘనత ప్రభావములు దేవునికి కలుగునుగాక. చూడండి కాకినాడ బీచ్, అది కెరటాలతో ఎగిరెగిరి పడుతూ ఉన్నాయి. దేవుడు దేవుని సృష్టి ఎంత అద్భుతమో చూడండి. కాకినాడ బీచ్ చాలా కాలానికి, కొన్ని సంవత్సరాలకి మరి బీచ్ చూడటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇది ఎంత అద్భుతమో, ఎంత అందమో. లైవ్లో అందరూ జాయిన్ అవ్వండి. మరి కాకినాడ బీచ్ కొంతమంది చూడటానికి అవకాశం లేకపోయినా మరి వీడియో ద్వారా, ఈ లైవ్ ద్వారా మరి కాకినాడ బీచ్ని చూపించడానికి దేవుడు కృప చూపించాడు. చూడండి ఎంత ఎంతమంది ప్రజలు ఉన్నారు. Wonderful, wonderful God. ఆయన సృష్టి ఎంత అద్భుతమో చూడండి. ఈ కాకినాడ బీచ్కి దేవుడు కొన్ని హద్దులు వేసాడు. ఇది కనుక హద్దు దాటి వస్తే పరిస్థితులు తారుమారైపోతూ ఉంటాయి. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా దేవుడు మనకంటూ కొన్ని హద్దులు వేసాడు. ఆ హద్దులు మీరి మనం ప్రవర్తిస్తూ ఉంటే మన జీవితం నాశనం అయిపోతుంది. చూడండి ఎంత కెరటాలు ఎలా వస్తూ ఉన్నాయి. Wonder wonderful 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 God. Amen. Wow wow, super super.
ఒకే ఒకేసారి ఇంకా ఒకటో తార్చడానికి ఒకటి ఉంటుంది.
బా,
పైన
ఇదిగో మట్టి ప్రసాద్ అన్న, కొంతమంది బ్రదర్స్ అంతా కలిసి మరి బీచ్కి రావడం జరిగింది.
బీచ్లో మేము మునగట్లేదు. Live
live
hi Kakinada beach enjoy చేస్తున్నాం, కానీ అందులో దిగట్లేదు.
దేవుని పిల్లారా, దేవుడు మరి ఈ బీచ్కి ఎన్ని హద్దులు వేసాడో చూడండి. ఇది కనుక ఇది కనుక ఈ హద్దు దాటి
ఇదిగా
బయటకు వచ్చింది అని అంటే మరి కల్లోలం అవుతూ ఉంటుంది. అలాగే దేవుని పిల్లలు కూడా హద్దులు మీరి ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతూ ఉంటాయి. మనం హద్దుల్లో, దేవుని హద్దుల్లో జీవించాలి. ఎంత అద్భుతమో చూడండి, సూపర్. చాలా కాలం చాలా కాలం తర్వాత మరి ఆత్మీయులతో కలిసి
నన్నది ఇంకెవరన్నా
ఈ బీచ్కి రావటానికి దేవుడు కృప చూపించాడు. ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ మరి రేషన్ రైస్ ఇక్కడే మరి పట్టుకోవడం జరిగింది, ఇదే బీచ్లో.
ఇంతకు ముందు నుంచి
అద్భుతం.
నన్ను ఈ పైకి లేపుతుంది అదొక్క నుంచుండా అది లేచినప్పుడు
ఫోటో తీనా?
లేచినప్పుడు నేను నుంచుంటా.
నా చెల్లి చూడా పోదాం, అయిపోయింది. ఏంది గీత వచ్చింది ఏంటమ్రా? చూడు.
Wow, wonderful wonderful God.
అర్థమైంది. నువ్వు నువ్వు
ఏడు నుంచి తీరాదన్న సైడ్కి వచ్చి వెనకాల
ఎంత అద్భుతం బీచ్.
ముందుకుంటే బాగుంది. ఐదు
అవును. సరే సరే,
నేను లాయర్ గారిని
సిఎండిఎఫ్ బృందంతో కలిసి మరి బీచ్కి రావడం జరిగింది.
చాలామంది ఆత్మీయులు మరి మమ్మల్ని ప్రేమించేవారు మాతో కలిసి బీచ్కి రావడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకమైన శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నా. చూడండి బీచ్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఫస్ట్ టైం నేను రావటం.
కాదు, వెనక ఇద్దరు కూర్చోవచ్చా? ఇద్దరు వెళ్తే మూడు వందలు.
ఈ వెహికల్స్ చూడండి.
అన్న ఇద్దరు వెళ్తే మూడు వందలు అట్రా. నా వెనక కూర్చో, నేను తోలుతా. సింగిల్ టూ హండ్రెడ్ డబుల్ అన్నా నువ్వు కూర్చో వెనక, నేను తోలుతా. నువ్వు తోలి వెనక కూర్చో. మరి రా మరి.
నేను తోలుతా ఉండు మట్టి బ్రో.
కూర్చోనా లేకపోతే కూర్చో, లేకపోతే ఎలా ఫోటో తీయండి.
ముగ్గురు మూడు తీసుకురాను.
అరే
ఫోటో
అలాగే కూర్చోనా? నువ్వు తోలుతా వెనక కూర్చో. ఏ బండి ఇది ఎక్కొచ్చా?
ఇదిగో సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఇప్పుడు బండి తోలిపోతా ఉన్నారు.
ఎక్కన్నా
అద్భుతంగా బండి తోలిపోతుంది
తమ్ముడు వీడు
చెట్టు ఎక్కు.
నువ్వురా, నువ్వు ఎక్కు.
జల్లి ఎక్కు.
జల్లి ఎక్కు. వీడియో తీయన్నా,
చూడండి
వీడియోది
బ్రో, చిన్నంగా.
సేమ్ స్కూల్. ముందు పో అన్న.
Hi friends, hello hi. Matti Prasad bro తోలుతా ఉన్నాడు. Hi, praise the Lord. నేను చూశాడంట.
Hi, praise the Lord. పోనే ఎదరికి, ఏ పోనే, వీడియో తీస్తున్నా, వీడియో
ఆహా వదిలే. పోనీ పోనీ అన్న. నా సెల్ ఎవరికి ఇచ్చారుగా.
చూడండి బీచ్, కాకినాడ బీచ్ ఇది. పవన్ కళ్యాణ్ రేషన్ బియ్యం పట్టుకున్న ప్లేస్ ఇది.
పోతే
ఆ చూడండి ఎంత అద్భుతం. నా యొక్క ఆశ ఏంటంటే ఈ కాకినాడ బీచే కాదు కానీ యెరూషలేంలో యోర్దాన్ నదిని చూడాలన్న ఆశ. తప్పకుండా ఆ ఆశ కూడా దేవుడు తీర్చాలని, దేవుడు ఈ భూమి మీద ఉంచిన అందాలు ఇంకా చూడాలని నా ఆశ. తప్పకుండా దేవుడు ఆశ తీర్చాలని ఆ, మీ అందరికీ నేను మనవి చేస్తామన్నాను. ప్రార్థన చేయండి. మట్టి ప్రసాద్ అన్న స్కూటీ తోలుతూ ఉన్నాడు.
స్కూటీ కాదే ఏమన్నది ఇది?
Wow, wonderful.
అదే బయట
Praise the Lord, praise the Lord, praise the Lord. అందరికీ పేరిట షాలోమ్, మీకు సమాధానం కలగాలి.
మనోడి
సిఎండిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పత్తి ప్రసాద్ గారు వారు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు.
ఏ పోరగాడు వీడియో తీయలేదు, నా సెల్ చెడిపోయింది. ఆపినా
అద్భుతం అన్న, నేను తోలచ్చా? ఏ వద్దులే బ్రో, నేను వెళ్ళొచ్చానా?
వీడియో తీయలేదు.
వండర్ఫుల్, చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. దేవుడు ఆయన సృష్టి ఎంత అమోఘం, ఎంత అద్భుతం. సముద్రానికి హద్దులు గీసిన దేవుడు ఆయన. ఈ ఆశ్చర్యం వర్ణించలేను.
వెళ్తారన్నారు బయట వెళ్తాం అంటే ఇక్కడ వచ్చేసి
అవునా? ఓకే, లెగుస్తాను. Thank you bro.
అది పెట్టిందా?
Wow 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 wow.
అందరు పోతారు, పోలీసులు అందరూ పంపిస్తారుగా. పంపిస్తారు.
Okay right. చీకటి పడది, పోలీసులు మరి ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళమంటున్నారు. హాయ్ దేవుని పిల్లారా, చూశారు కదా, నా జీవితంలో ఇది ఫస్ట్ టైం కాకినాడ బీచ్ చూడటం. ఎందుకంటే దేవుని పనిలోనే సరిపోతా ఉంది. ఇట్లా వచ్చి మీటింగ్ నిమిత్తమై మేము ఈ మరి కాకినాడ రావటం జరిగింది. ఆ గ్యాప్లో మరి బీచ్ని చూడటానికి, ఎట్టైనా బీచ్ చూడాలని చెప్పేసి బీచ్ని చూడటానికి వచ్చాం. అసలు చూడగానే ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే చూడండి ఎంత అద్భుతమైన లొకేషన్, ఎంత ఏమో ఎంత ఆశ్చర్యమో చూడండి ఒకసారి. పైన చంద్రుడు అద్భుతం, కింద చూడండి అసలు సాయంకాల సమయంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను లైవ్లోకి. మీరు కూడా బీచ్ని చూసి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఈ బీచ్ ద్వారా నాకు అర్థమైన విషయం ఏంటంటే, దేవుడు సముద్రానికి హద్దులు గీచాడు. అలాగే క్రైస్తవ జీవితంలో దేవుడు మనకు కొన్ని హద్దులు ఉంచాడు. హద్దులు మీరకుండా మనం ముందుకు వెళ్ళాలి, మన జీవితాన్ని కాపాడుకోవాలి. చూడండి ఒకసారి, చూడండి అందరూ చూస్తున్నారు, చూస్తున్నారు చూడండి ఎంత ఏమో ఎంత ఆశ్చర్యం. Wow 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 wow. సరే, వచ్చాం, చూసాం. దేవుని చిత్తమైతే మరలా ఇక్కడికి వస్తాం ఫ్యామిలీతో.
ఇంతవరకు సెలవు. మరలా దేవుని చిత్తమైతే యెరూషలేములో ఇలా తీసి ఈ విధంగా వీడియోస్ పెట్టాలని నాకు ఎప్పటి నుంచో ఆశ, నా కోరిక. ప్రార్థన చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. జరిగే ప్రతిదీ నేను లైవ్ మీకు అందిస్తాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
నేను మళ్ళీ ఈ స్పీకర్ ఆన్లో ఉంది.